శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. Kanchi paramacharya leelalu. ఎంతటి మహానుభావులు, ఎంతటి కరుణాసముద్రులు. మాయవరం శ్రీ శివరామకృష్ణ శాస్త్రి గారు చాలా బాధపడుతూ ఏడుస్తూ వచ్చారు. ఆయన భాగవత సప్తాహం మహాస్వామి వారు చాలా మెచ్చుకునేవారు. మాయవరం శాస్త్రి గారు ఎల్లప్పుడూ శ్రీకృష్ణ పరమాత్ముడే స్వయంగా వింటున్నాడా అన్నట్టు ఎప్పుడూ తమ ధ్యాసను భాగవతం పైన తప్ప వేరే వాటిపైన ఉంచేవారు కాదు. అంతటి మహాత్ములు కన్నుల నీరు కారుస్తూ మఠం మేనేజరు శ్రీ విశ్వనాథ అయ్యర్ గారితో మాట్లాడుతున్నారు. మేనేజర్ వారు శ్రీ కన్నన్ మామతో, శాస్త్రి గారు ఎందుకో చాలా భారమైన హృదయంతో దీనంగా ఏడుస్తూ వచ్చారు. ఈ విషయాన్ని మనం వెంటనే మహాస్వామి వారితో చెప్పి శాస్త్రి గారు మహాస్వామిని కలుసుకునేలాగా చెయ్యాలి అని అన్నారు. శ్రీకన్నన్ మామ విశ్రాంతిలో ఉన్న మహాస్వామి వారిని కలిశారు. మహాస్వామి వారు ఏమిటి అని అడిగారు. మామ శాస్త్రి గారి విషయం చెప్పారు. అందుకు మహాస్వామి వారు, అతను కారులో వచ్చాడు కదా అని అడిగారు. అవును అన్నారు మామ. సరే, అతన్ని పాదప్రక్షాళన చేసుకుని వెనుక ఉన్న గుమ్మం వైపు నుండి రమ్మను అని అన్నారు. మహాస్వామి వారు ఒక ఉసిరికాయ చెట్టు కింద కూర్చుని ఉన్నారు. శాస్త్రిగారు వచ్చి స్వామివారికి వందనం చేసి బాధపడుతూ, పెరియావా, నా అల్లునికి ఆరోగ్యం సరిగ్గా లేదు. ఎక్షరే తీయిస్తే అతని రెండు ఊపిరితిత్తులు సగం పాడైపోయాయని, ఇప్పుడు ఒక్కటి మాత్రమే పనిచేస్తూ ఉందని చెప్పారు. అతను ఒక నెల కంటే ఎక్కువ రోజులు బ్రతకడని కూడా చెప్పారు అని వాపోయాడు. శాస్త్రి గారు అలా చెప్తూ మహాస్వామిని ప్రార్థిస్తూ, ఒకవేళ జరగరానిది జరిగినా కానీ ఈ దుఃఖం నన్ను ఆవరించకుండా మీరు నన్ను అనుగ్రహించమని వేడుకుంటున్నాను అని అన్నారు. మనలో ఎవరూ ఇలా ప్రార్థించగలరు? ఒక్క జ్ఞానులు పండితులు తప్ప. శాస్త్రిగారు మరలా చేతులు జోడించి మహాస్వామితో, ఈ శరీరం వెళ్ళిపోయినా నాకు ఈ దుఃఖం నన్ను బాధింపకూడదు అని అన్నారు. అప్పుడు కన్నన్ మామ, అతను ఏడుస్తూ కూడా తనకు ఈ దుఃఖం బాధించకూడదు అని అంటున్నాడు అనుకున్నారు. మహాస్వామి అది విని ఒక విచిత్రమైన ప్రశ్న వేశారు. ఒకవేళ ఆ యంత్రములు తప్పు చేస్తున్నాయేమో కదా, అప్పుడు శాస్త్రి గారు అన్నారు, మేము 27 ఎక్స్రేలు తీయించాము, అన్నీ డాక్టర్లు చెప్పినదే రుజువు చేస్తున్నాయి. ఇక 20-25 రోజుల కంటే ఎక్కువ బ్రతకడు అని. అప్పుడు మహాస్వామి వారు, నువ్వు వేదాంతం బాగా నేర్చుకున్నావు కదా, అందులో భగవాన్ భయనాశనః అని ఉంది కదా, ఆయననే శరణు వేడు అన్నారు. ఆ మాటలను విని శాస్త్రిగారు తేలికైన మనసుతో ప్రసాదమును స్వీకరించి వెళ్లిపోయారు. కాని 15 రోజుల తరువాత చాలా ఆతురతతో మఠానికి తిరిగి వచ్చారు. కన్నన్ మామ వారిని చూసి ఆ రోజు చాలా చాలా బాధపడ్డాడు అనుకున్నారు. మేనేజరు మామతో చూస్తూ ఉంటే వారి అల్లుడు మరణించినట్టు ఉన్నది, త్వరగా తీసుకువెళ్ళు అన్నారు. కన్నన్ మామ మహాస్వామి వారి వద్దకు పరిగెత్తారు. ఈసారి కూడా మహాస్వామి విశ్రాంతిలో ఉన్నారు. మామ మాటలు విని ఎందుకు వచ్చాడు? అల్లుడు మరణించాడా? ఖచ్చితంగా అంత్య సంస్కారములు అన్నీ పూర్తి అయి ఉంటాయి. అంతా అయిపోయిన తరువాతనే ఇక్కడకు వచ్చుంటాడు. అతను పండితుడు కదా, ఇవన్నీ బాగా తెలుసుంటాయి అన్నారు. మామ అవునన్నట్లు తల పంకించి ఆ రోజు మహాస్వామి వారు చాలా సాధారణ వ్యక్తిలాగా మాట్లాడారు అనుకున్నాడు. శాస్త్రిగారు మహాస్వామిని సమీపించి, ఈశ్వర, మీ నోటి నుండి వచ్చిన మాటలు నిజమయ్యాయి. అన్ని యంత్రములు అబద్ధం చెప్పాయి. వైద్యులు ఏం ప్రమాదం లేదని అన్నారు. మా అల్లుడు కూడా బాగున్నాడు అని అన్నారు. అదే ఉసిరికాయ చెట్టు, అదే మహాస్వామి వారు, అదే శాస్త్రి గారు, కానీ సందర్భము వేరు. మహాస్వామి నవ్వుతూ, ఓ, యంత్రములు కూడా అబద్ధాలు చెప్తాయా? మనుష్యులు మాత్రమే చెప్తారు అనుకున్నాను అని అన్ని వివరములు కనుక్కొని శాస్త్రి గారికి ప్రసాదమును ఉత్తరీయాన్ని ఇచ్చారు. తరువాత మాయవరం శివరామకృష్ణ శాస్త్రి గారు తన పుస్తకములో ఆ సంఘటన గురించి చెప్తూ, మహానుభావుల నోటి నుండి వచ్చు మాటల వలన ఏమైనా జరగవచ్చు అని వ్రాసుకున్నారు. జయ జయ శంకర, హర హర శంకర, కంచి శంకర, కామాక్షి శంకర. శివభక్తి మోటివేషనల్ స్పీచ్ వీక్షకులందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.